శామీర్ పేట్ వరకు మెట్రో రైలును పొడిగించాలన్నారు మేడ్చల్ మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్. మేడ్చల్ మెట్రో సాధన సమితి ధర్నాలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జూబ్లీ బస్ స్టేషన్ నుంచి సుచిత్ర, కొంపల్లి, మేడ్చల్, శామీర్పేట్ వరకు మెట్రో రైలు విస్తరించాలని అన్నారు. మెట్రో విస్తరణకు కేంద్ర ప్రభుత్వం నుంచి పూర్తి సహకారం ఉండేలా బాధ్యత తీసుకుంటానని చెప్పారు. ప్రభుత్వం వెంటనే స్పందించి నిర్ణయం తీసుకోవాలని అన్నారు.
ఇవాళ ఇక్కడ మేడ్చల్ మెట్రో అయినా లేదా షామీర్పేట మెట్రో అయినా ఈ రక్షణ రంగ భూములు ఇచ్చి ఉన్నాయి కాబట్టి ఒకసారి రోడ్లు వేసుకుంటూ పోతే మళ్ళీ డిస్టర్బెన్స్ అయ్యి మళ్ళీసారి మెట్రో కట్టాలని డిస్టర్బెన్స్ అయ్యే ఆస్కారం ఉంది కాబట్టి ఒకేసారి మెట్రో అదేవిధంగా రోడ్డు కనుక విస్తరిస్తే ప్రజలకు కూడా అసౌకర్యంగా ఉండేటువంటి ఆస్కారం లేదు. కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ డిమాండ్ ఉందో, ఎక్కడ కొత్త సిటీ విస్తరించబడుతుందో, ఎక్కడ అవసరం ఉందో, ఎక్కడ ప్రజలు కోరుతుండ్రో అటువైపు మెట్రో విస్తరిస్తే బాగుండు. కానీ గత అనేక రోజులుగా ఇవాళ మేడ్చల్ మెట్రో సాధన కమిటీ నాయకత్వంలో ఏ ఉద్యమం అయితే కొనసాగుతుందో దాన్ని ఆలోచన చేయమని చెప్పి నేను కోరుతా ఉన్నా. భారతీయ జనతా పార్టీ ఎంపీగా ఇక్కడ తప్పకుండా మేము రైల్వే మంత్రి గారితో కానీ నితిన్ గడ్కరీ గారితో కానీ మాట్లాడే ప్రయత్నం చేస్తాం. మా డెలిగేషన్ కూడా కల్పించే ప్రయత్నం చేస్తాం. ఇది సాధించేంత వరకు వాళ్ళతో మేము కూడా కలిసికట్టుగా ఉంటాం. ప్రభుత్వం ఇప్పటికైనా సంకుచితమైన ధోరణి పక్కకు పెట్టి ఇవాళ నీడ్ బేస్డ్, అవసరం బేస్డ్గా ఈ మెట్రోని విస్తరించాలని చెప్పి కోరుతున్నాం.